భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో 6TV 2023 నూతన సంవత్సర క్యాలెండర్ను ఇల్లందు ఎమ్మెల్యే బానోతు హరిప్రియ నాయక్ ఆవిష్కరించారు. ఇక ఈ సందర్భంగా ఆమె 6TV ప్రేక్షకులు, సిబ్బందికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పారు. ఎప్పటికప్పుడు ప్రజలకు వార్తలు చేరవేస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ ముందుకు వెళ్తున్న యాజమాన్యానికి శుభాకాంక్షలు ఎమ్మెల్యే బానోతు హరిప్రియ నాయక్ అన్నారు.
నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఎంతో మందిని జాగరూకతతో ఎప్పటికప్పుడు వార్తలు చేరవేస్తూ ప్రజల మనసులు చూరగొన్నటువంటి 6TV, అలాగే యాజమాన్యం, అలాగే ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆ భగవంతుని ఆశీస్సులతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ మరొకసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.